కొత్త వలసకి సంబంధించి సంతపాట వేలం అనేది మన మండల పరిషత్ ఆ, ఆఫీసులో వేయడం జరిగింది. ఆ, సుమారు ఒక ఆరుగురు వేలం పాటదారులు పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. ఆ, గత సంవత్సరం పాట మీద ఆ, రివాజ్గా వస్తున్నటువంటి ఆ, పద్ధతి ఏంటంటే పది పర్సెంట్ ఎక్సెస్ ఫిక్స్ చేసి పాటను ఫిక్స్ చేసి పాడ పాడటం అనేది ఆనవాయితీ. దాని ప్రకారంగా ఆ, గత సంవత్సరం ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలకి ఆ, ఆక్షన్ ఫిక్స్ అయితే ఈ సంవత్సరం ఏడు లక్షల మూడు వేల ఆరు వందల ఒక్క రూపాయికి ఆ, ఎవరైతే ఉమ్, పాడారో వాడికి ఫిక్స్ ఫిక్స్ చేయడం అనేది జరిగింది. దీని తాలూగా టైం పీరియడ్ రేపు ఒకటో తారీఖు ఏప్రిల్ నుంచి ఇరవై ఆరో సంవత్సరము మార్చి ముప్పై ఒకటి వరకు ఆ వేలం పాటదారుడికి హక్కు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ, ఎవరైతే ఫ్రెష్గా వేలం పాట దక్కించుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆ తర్వాత సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఆ, రెడ్డి అప్పల అప్పల సూర్యనారాయణ ఈ సంవత్సరం వేలం పాటదారుడు రెడ్డి అప్పల సూర్యనారాయణ.